అందరికీ నమస్కారం అండి. Welcome back to Varada Fashion. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎప్పటికప్పుడే మరి మంచి మంచి బ్యూటిఫుల్ అయిన శారీస్ తీసుకొస్తున్నాను కదా. పట్టు శారీస్, డైలీ వేర్ శారీస్ చూసి చూసి బోర్ కొడుతుంది. ఈ రోజు అయితే మరి మన వీడియోలో నేను మీకోసం డోలా సిల్క్ శారీస్ తీసుకొచ్చాను. డోలాలో మనకి చూడండి మంచి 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 డిజైన్స్, కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఒక్కొక్క శారీ చూసుకుంటే అసలు ఒక్కటి బాగుంది ఒకటి బాగాలేదని కాదండి. ఓవరాల్ శారీ మొత్తం ఎలా ఉంటుందో చూడండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ లో మనకి వస్తుంది. శారీకి వచ్చేసి ఇది బ్లౌజ్ పార్ట్ అండి. బ్లౌజ్ ఇలా వస్తుంది మనకి. ఓవరాల్ శారీ మొత్తం చూసుకుంటే ఇలా మంచి కలర్ లో వచ్చి మనకి చాలా అంటే చాలా బాగుంటుంది. మంచి రీజనబుల్ ప్రైస్ లో అండి. మీకు మన దగ్గర కావాలంటే సిఓడి ఆప్షన్ కూడా ఉంటది. ఎలా అంటే అలా ఆన్లైన్ లో అంటే ఆన్లైన్ లో పర్చేజ్ చేయొచ్చు, ఆఫ్లైన్ లో అంటే ఆఫ్లైన్ లో పర్చేజ్ చేయొచ్చు. ఇందులో మన కలర్స్ చూసుకుంటే కలర్ విషయానికి వస్తే చూడండి ఎలా ఉందో. డోలాలో మనకి ఇది మంచిది అంటే మంచి ప్రైస్ అండి. ఒకవేళ మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే మన దగ్గర సిఓడి ఆప్షన్ కూడా ఉంది. 5000 తో మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే అలాంటి వాళ్ళ కోసం కూడా మన వరోడా ఫ్యాషన్ బెస్ట్ ఆప్షన్ ఇస్తుంది మీకు. చూడండి ఓవరాల్ శారీ మొత్తం ఎలా ఉందో. కలర్ విషయానికి వస్తే అయితే ఎంత బాగుందండి కలర్. ఇది చూస్తేనే ఇలా ఉంది, మనం వేర్ చేస్తే ఇంకా బాగుంటుందండి. మీరు ఒక 5,000తో బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా అయితే చెయ్యండి. 10,000తో స్టార్ట్ చేయాలనుకుంటున్నారా చెయ్యండి. 25% మనీ పే చేయండి, 75% మనీ ఇంటికి వచ్చాక పే చేస్తామన్నా కూడా చేయొచ్చండి. ఇందులో చూసుకుంటే కలర్స్ విషయానికి వస్తే మనకి కలర్ అయితే ఒక్క దాని మించి ఒకటి ఉందండి. అసలు ఈ కలర్ చూడండి, ఈ కలర్ కూడా ఎంత బాగుంది. ఇంకా మీకు మిగతా డీటెయిల్స్ ఏమైనా కావాలన్నా ఆఫ్లైన్ అయినా పర్చేజ్ చేయొచ్చు, ఆన్లైన్ అయినా పర్చేజ్ చేయొచ్చు. ఎలా అంటే అలా పర్చేజ్ చేయొచ్చు అండి. ఎందుకంటే మన వరోడా ఫ్యాషన్ లో మనకి బెస్ట్ అవకాశం ఇస్తుంది. తక్కువ అంటే తక్కువ రీజనబుల్ ప్రైస్ లో మీకు సిఓడి ఆప్షన్ అంటే సిఓడి ఆప్షన్ ఉంటుంది. క్యాష్ మొత్తం పే చేస్తామంటే మొత్తం పే చేయొచ్చు. ఆఫ్లైన్ అయినా చేయొచ్చు, ఆన్లైన్ అయినా చేయొచ్చు. ఎలా అంటే అలా పర్చేజ్ చేయొచ్చు. ఫొటోస్ కావాలంటే ఫొటోస్ పంపిస్తాం, మీకు వీడియోస్ కావాలంటే వీడియోస్ పంపిస్తాం. బ్లౌజ్ కి వచ్చేసి చూస్తే బ్లౌజ్ కూడా 1 మీటర్ బ్లౌజ్ వస్తుందండి. మనకి కాంట్రాస్ట్ లో బ్లౌజ్ వస్తుంది. ఇందులో కలర్ల విషయానికి వస్తే చూడండి ఒక్కొక్క కలర్ ఇలా వస్తుంది. మనకి సెట్ టు సెట్ వస్తుంది, సింగిల్ పీస్ అయితే ఉండదండి. మనకి సింగిల్ పీస్ మన వరోడా ఫ్యాషన్ లో not available ఉంటది. సెట్ టు సెట్ వస్తుంది. మినిమం 10,000 రూపాయల బిల్ చేయాలండి ఏది తీసుకున్నా కూడా. ఇందులోనే ఇంకో డిజైన్ వచ్చేసి చూస్తే ఈ డిజైన్ కూడా అసలు చూడండి ఎంత బాగుందండి డిజైన్. మనకి పట్టులా కనిపిస్తది కట్టుకుంటే, బట్ మనం వేర్ చేస్తే మాత్రం మనకు చాలా కంఫర్ట్ గా ఉంటుంది. చూడండి ఇంకో డిజైన్ కి వస్తే ఎంత బాగుందండి. ఇది కూడా శారీ మొత్తం సింపుల్ డిజైన్ వచ్చింది. కింద చూసుకుంటే మనకి మంచి డిజైన్ వచ్చింది. కింద బిగ్ బార్డర్ వచ్చింది, పైకి వచ్చేసి మనకి స్మాల్ చిన్న బార్డర్ వచ్చింది. ఇది వేర్ చేసినా కూడా మనకు చాలా అంటే చాలా కంఫర్ట్ గా ఫీల్ అవుతాం. ఫుల్ వాషబుల్ అండి. ఇందులో కలర్ ఆప్షన్ కూడా ఉంటుంది. మనకి ఇందులో కలర్ షేడ్ అయ్యే అవకాశం ఏమాత్రం లేదు. అందులో చూసుకుంటే ఒకటి ఎల్లో కలర్ వచ్చిందండి, ఇంకోటి వచ్చేసి స్కై బ్లూ కలర్, ఇంకోటి వచ్చేసి బాటిల్ గ్రీన్. ఇలా మంచి మంచి కలర్స్ అంటే మంచి మంచి కలర్స్ అండి. ఎలా అంటే అలా తీసుకోవచ్చు మేడం. మీ ఒక్క శారీ కోసం అయితే కాల్ చేయకండి, ఎందుకంటే సింగిల్ పీస్ not available ఉంటుంది మన వరోడా షాప్ లో.
ఇంకోటి చూడండి ఎంత బాగుందో. ఓవరాల్ శారీ చూసుకుంటే చాలా అంటే చాలా బాగుంది అసలు. ఒక్క దాన్ని మించి ఒకటి ఉందండి. కలర్ ఒకటి బాగుంది, ఒకటి బాగాలేదని కాదండి. అందుకనే సింగిల్ అయితే వద్దండి, రాదు. సెట్ సెట్ వస్తుంది ఏది తీసుకున్నా కూడా. బ్లౌజ్ కూడా చూసుకుంటే మనకి ఎంత చిన్న చిన్న రౌండ్స్ తో బ్లౌజ్ వచ్చింది. బార్డర్ కూడా చూసుకుంటే మనకి ఇలా బిగ్ బార్డర్ వచ్చింది, కిందికి మాత్రం చిన్న బార్డర్ వస్తుంది. ఇలా మనకి ఇందులో కూడా మంచి మంచి కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయండి. చూడండి, ఎలా అంటే అలా తీసుకోవచ్చు. మన దగ్గర సిఓడి ఆప్షన్ కూడా ఉంది. ఆన్లైన్ పర్చేజ్ చేయొచ్చు, ఆఫ్లైన్ పర్చేజ్ చేయొచ్చు. మీకు ఎలా అంటే అలా మన వరద ఫ్యాషన్ లో బెస్ట్ ఆప్షన్ ఇస్తుంది. ఇంత మంచి కలెక్షన్ మీరు కూడా మిస్ అవ్వద్దంటే ఇంకేం ఆలస్యం, స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, వెంటనే కాల్ చేసేయండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. అందరికీ thank you so much.